Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Kurnool జిల్లా ఓర్వకల్ మండలం కాల్వబుగ్గ క్షేత్రంలో మహాశివరాత్రి శుభ సందర్భంగా నిర్వహించినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు మొదటి రోజు ఆరుపళ్ళ విభాగం పోటీలు. ఆ ఆరుపళ్ళ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. వడ్డెమాను అంజి రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి గిత్తలండి. రెండు జతలు అయితే రావడం అయితే జరిగిందండి ఈరోజు ఆరుపళ్ళ విభాగానికి. ఈ గిత్తలు మూడు గిత్తలు నాలుగు పళ్ళలోనే ఉన్నాయండి. ఇంకా ఈ గిత్త నాలుగు పళ్ళ విభాగంలోనే ఉంది. ఈరోజు ఆరుపళ్ళ విభాగం పోటీలకు వచ్చింది. అలాగే ఈ గిత్త కూడా నాలుగు పళ్ళ విభాగంలోనే ఉందండి. ఈ గిత్త నాలుగు పళ్ళలోనే ఉంది ఈ గిత్త. ఇది ఆరు పళ్ళలో ఉందండి ఈ గిత్త. ఈ గిత్త కూడా నాలుగు పళ్ళలోనే ఉందండి. మొత్తం మూడు గిత్తలు నాలుగు పళ్ళలోనే ఉన్నాయి. ఆరు పళ్ళ ప్రదర్శనకు వచ్చాయండి. వడ్డెమాన్ అంజిరెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి గిత్తలండి. రెండు జతలు అయితే రావడం అయితే జరిగింది ఈరోజు కాలువబుగ్గ గ్రామంలో జరిగే ఆరుపళ్ళ విభాగానికి.